హాయ్, హలో, నమస్తే. నేను మీ Venkat Shetty advocate. So చ- మనం రెగ్యులర్ లైఫ్లో కానీ లేదు అని అంటే రెగ్యులర్గా న్యూసెస్లో కానీ అండ్ మన కళ్ళ ముందు కానీ చాలా అక్రమాలు అండ్ అదే కాకుండా చాలా ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అనేది చాలా చూస్తూనే ఉన్నాం. సో అంతకుముందు ఏదైతే ఇంటి పక్కన గొడవ అని చెప్పి, లేదు ప్లేస్ల కోసం వాటి కోసం వీటి కోసం అని చెప్పి గొడవ పెట్టుకొని చంపుకున్న కేసెస్ చాలా ఉంటాయి. అండ్ ఎట్ ప్రెసెంట్ ఎలాంటి కేసెస్ ఎక్కువైపోయినాయి అని అంటే ఇల్లీగల్ రిలేషన్షిప్ రిలేటెడ్ కేసెస్ అనేవి చాలా అయిపోతూ ఉన్నాయన్నమాట. సో అది ఆ, ఎందుకు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. కానీ ఏదైతే కొన్ని యాక్టివిటీస్ కోసం, కొన్ని సెక్సువల్ యాక్టివిటీస్ కోసం అనాలా, లేదు అని అంటే ఆ, పరస్త్రీ వ్యామోహం అనాలా అర్థం కావట్లేదులే. కానీ సో వీటన్నిటి వల్ల చాలామంది ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టేసుకొని వాళ్ళ దాంట్లో పడిపోయి, అంటే వాళ్ళ ప్రేమలో పడిపోయి కట్టుకున్న పెళ్ళాన్ని బిడ్డల్ని వదిలేసిన కేసెస్ చాలా చూసుంటాం. బట్ నేను చెప్పబోయే కేసు అంటే ఆల్మోస్ట్ ఇప్పటికీ సో ఆల్మోస్ట్ ఈ కేసెస్ అనేవి చాలా అయిపోయినాయి అనమాట. So at present illegal relationship అనేది కామన్ అయిపోయింది. అంటే మొన్నటిదాకా ఓన్లీ మెన్స్ పెట్టుకోవడం జరిగింది, ఇప్పుడు ఉమెన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. అంటే మెన్స్ అయినా కూడా ఉమెన్స్తోనే ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకునేది. బట్ కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఫినాన్షియల్గా ఒక పర్సన్ని ట్రాప్లోకి దించేసి వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ మొత్తం గుంజి వాడిని పిచ్చోని చేసి రోడ్డు మీద వదిలేసే కేసెస్ చాలా ఉంటాయి. కానీ ఇప్పుడు న్యూ ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది. ఏంది అని అంటే హస్బెండ్ని చంపేసేయడం, ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టేసుకుని హస్బెండ్ని చంపేసేయడం. డి- నేను చెప్పబోయే ఈ కేసు ఢిల్లీలో జరిగింది. ఢిల్లీలో ఆ, సుష్మిత అండ్ కరణ్ దేవ్ అని చెప్పి ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్. ఏదైతే ఈ కరణ్ దేవ్ వాళ్ళ వైఫ్ సుష్మిత ఒక ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకోవడం జరిగింది. ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకున్న వ్యక్తి ఎవరు అని అంటే రాహుల్ అని చెప్పేసి ఈమె బ్రదర్ ఇన్ లా అనమాట. తనతో ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకోవడం జరిగింది. సో ఇల్లీగల్ రిలేషన్షిప్ అనేది కంటిన్యూషన్ అయిపోతూనే ఉంది. వీళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్కి వీళ్ళ హస్బెండ్ అడ్డం వస్తున్నాడు అని చెప్పేసి తనని చంపేసేయడం జరిగింది. అది కూడా ప్రీ ప్లాన్డ్గా. సో ఎలా అంటే సో కరణ్ దేవ్ని అంటే ఈమె హస్బెండ్ని, సుష్మిత వాళ్ళ హస్బెండ్ని చంపే ప్రాసెస్లో, ఈ హస్బెండ్ని చంపే క్రమంలో ఈమె సజెషన్స్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఎలా అంటే ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ త్రూ. సో ఆల్రెడీ నేను స్లీపింగ్ టాబ్లెట్స్ వేశాను, బట్ ఇంతవరకు తను ఏం లేదు, లేసే ఉన్నాడు, కళ్ళు తెరిచే ఉన్నాడు, ఆ, ఇంకెంతసేపు అని. సో ఇది ఒకసారి కనుక్కో, ఒకసారి కనుక్కో నువ్వు కూడా అని చెప్పేసి ఆ చాటింగ్ కన్వర్సేషన్. అండ్ అదే కాకుండా ఆ, చంపేసేటప్పుడు కూడా నా వల్ల అవ్వట్లేదు, నేను నోరు తంది అంటే ఏదైతే ఆయన త- చనిపో ఏదైతే ఆయన స్లీపింగ్ పిల్స్ వేసిన తర్వాత బెడ్ మీద పడుకున్న తర్వాత ఆ, ఒక త్రీ అవర్స్ తర్వాత పడుకోవడం జరిగిందంట. సో ఈ క్రమంలో తన నోరు, తన ఏదైతే మౌత్ ఓపెన్ చేయడం ఆమె వల్ల అవ్వట్లేదంట. సో తన్ని వచ్చి హెల్ప్ చేయమంటుంది అనమాట. సో ఇట్లా వాట్సాప్ చాట్ కన్వర్సేషన్ అంతా నడిచింది. అండ్ అండ్ ఫైనల్లీ తన్ని చంపేయడం జరిగింది. సో ఇదంతా ఆ, ఏదైతే వాట్సాప్ చ- ఏదైతే ఇన్స్టాగ్రామ్లో చాట్లో ఉంది కాబట్టి కుణదేవ్ అని చెప్పేసి ఎవరైతే కరణ్ దేవ్ వాళ్ళ బ్రదర్ అంటే ఈ సుష్మిత వాళ్ళ మరిది పోలీసులకు ఇవ్వడం జరిగింది. ఇది ఈ వాట్సాప్ చాట్ని కు- కుణదేవ్, కరణ్ దేవ్ వాళ్ళ బ్రదర్ అంటే ఈ సుష్మిత వాళ్ళ మరిది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా బ్రదర్ని ఇలా ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టేసుకొని తన్ని చంపే క్రమంలోనే చంపే క్రమంలో ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసుకుంటూ కొన్ని కొన్ని సజెషన్స్ అనేది దగ్గర నుంచి తీసుకొని తన్ని చంపడం జరిగింది. సో ఈ న్యూస్ అనేది చాలా వైరల్ అయిపోతూ ఉందన్నమాట. ఎందుకు అని అంటే ఎట్ ప్రెసెంట్ ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అనేది చాలా అయిపోతూ ఉన్నాయి. ఏదైతే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ సుఖాల కోసం అని చెప్పేసి మీ హస్బెండ్లని, మీ పిల్లల్ని అండ్ అదే కాకుండా సో హస్బెండ్స్ కూడా అలానే ఉన్నారనమాట. ఏదైతే పరస్త్రీ వ్యామోహం వల్ల ఇంట్లో పెళ్ళాన్ని బిడ్డల్ని చంపేయడం కానీ, లేదు అని అంటే రోడ్డు మీద వదిలేయడం, అండ్ అదే కాకుండా కొత్త ట్రెండ్ ఇప్పుడు ఏదైతే వైఫ్లు చంపడం జరుగుతుంది. అండ్ అదే కాకుండా ఓన్లీ ఈ ఒక్క కేసునే కాదనమాట. రీసెంట్గా చూసుకుంటే తమిళనాడులో కూడా సాంబార్లో విషం పెట్టి మరీ చంపడం జరిగింది. సో ఇట్లాంటి కేసెస్ అన్నీ చూసినాక కొంతమంది వీటిని ఎగ్జాంపుల్గా తీసుకొని వితౌట్ ఎవిడెన్స్ చంపుదామని కానీ, సో లేదు కొంతమంది ఏమో రియలైజ్ అయిపోయి ఆ హస్బెండే దైవం అని చెప్పేసి ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అన్ని వదిలేసి మళ్ళీ హస్బెండ్తో ఉండడం జరుగుతూ ఉంది. సో నేను చెప్పే వర్షన్ ఏంటి అని అంటే only five minutes ten minutes సుఖాల కోసం అండ్ అదే కాకుండా వాడేదో గట్టిగా వేస్తాడా లేకపోతే ఎట్లా వేస్తాడో తెలియదులే కానీ హస్బెండ్ వదిలేసి మరి వాడిని చంపేసి, సో మీతో వాళ్ళకి ఉండడం ఇంట్రెస్ట్ లేకపోతే హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం డైవర్స్ తీసుకోవచ్చు. అండ్ అదే కాకుండా తనతో కావాలి అంటే సెకండ్ మ్యారేజ్ కూడా చేసుకోవచ్చు. సో ఇన్ని ఆప్షన్స్ అనేవి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ మీరు ప్రతి ఒక్కళ్ళు రాంగ్ స్టెప్ వేసేయడం, దీనివల్ల మీ లైఫ్ అండ్ అదే కాకుండా మీ పిల్లల లైఫ్స్ కూడా రోడ్డు మీద పడడం జరుగుతూ ఉంటుంది. సో మీరు ఒక స్టెప్ వేసేటప్పుడు కానీ, లేదు అని అంటే ఇట్లాంటి ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకునేటప్పుడైనా కానీ మీ ఫ్యామిలీ గురించి, మీ పిల్లల గురించి, అందరి గురించి ఆలోచించి ఒక స్టెప్ అనేది వేయండి. సో వీళ్ళ మీద పనిషబుల్ అఫెన్సెస్ అంటే నాన్ బెయిలబుల్ అఫెన్స్ అనేది వేయడం జరుగుతూ ఉంటుంది. అండ్ అదే వీళ్ళు బయటికి రావాలన్నా కష్టం అండ్ లైఫ్ స్పాయిల్ చేసుకున్నట్లే, మంచి లైఫ్ని లీడ్ చేసుకోకుండా ఒక రాంగ్ స్టెప్ వల్ల, పరస్త్రీ వ్యామోహం వల్ల అండ్ అదే కాకుండా ఎవడో ఎవడో ప్రేమ చూపించిండు అని చెప్పేసి ఆ ప్రేమలో మీరు మునిగిపోయి కనుక రాంగ్ స్టెప్ వేస్తే జీవితాలు సంకనాకిపోతాయి, బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది. సో అందుకే మీ బ్యాచ్లో ఇట్లాంటి పర్సన్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి జర ఈ వీడియో షేర్ చేయండి, ట్యాగ్ చేయండి and subscribe my channel, share to your friends. And for more videos follow Vakeel Saab Venkat. Thank you.